ప్రతి సంవత్సరం జూన్ 21న అంతర్జాతీయ yoga దినోత్సవాన్ని జరుపుకుంటారు. జూన్ 21న yoga దినోత్సవాన్ని జరుపుకోవడానికి ఒక ప్రత్యేక కారణం ఉంది. ఇది ఉత్తరార్ధగోళంలో అత్యధిక పగటి సమయం ఉండే రోజు. ఈ రోజుకు ప్రపంచంలోని పలు ప్రాంతాల్లో ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. yoga లక్ష్యమైన మనస్సు, శరీరం, ఆత్మ మధ్య సామర్థ్యాన్ని సూచిస్తుంది. భారత ప్రధాని Narendra Modi 2014లో ఐక్యరాజ్య సమితిలో ఈ తేదీని ప్రతిపాదించారు. అప్పటి నుంచి దీనిని yoga దినోత్సవంగా జరుపుకుంటున్నారు. 2025 అంతర్జాతీయ yoga దినోత్సవం theme yoga for one earth one health. Yoga వ్యక్తిగత ఆరోగ్యానికి మాత్రమే కాకుండా భూమి, పర్యావరణ ఆరోగ్యాన్ని కూడా పరిరక్షించాల్సిన ఆవశ్యకత నొక్కి చెబుతుంది. అయితే సర్టిఫైడ్ న్యూట్రిషన్ కోచ్ నిరుపమ యోగాసనాలు ప్రారంభించాలి అనుకునే వాళ్ళ కోసం 7 పవర్ఫుల్ బేసిక్ ఆసనాలను తన యూట్యూబ్ ఛానల్ ద్వారా సూచించారు. మరి అవేంటో ఇక్కడ చూద్దాం. మొదటగా సుఖాసనం. ఇది యోగాలో ప్రాథమిక ఆసనం. ఇప్పుడే యోగాసనాలు ప్రారంభించే వాళ్ళు కూడా సులభంగా చేయగల ఒక ఆసనం. దీనిని ఈజీ పోజ్ అని కూడా పిలుస్తారు. ఈ ఆసనం ప్రధానంగా ధ్యానం, శ్వాస వ్యాయామాలకు అనుకూలంగా ఉంటుంది. ఇది శారీరక సౌలభ్యం కంటే మానసిక ప్రశాంతతను, ఏకాగ్రతను పెంపొందించడంపై దృష్టి పెడుతుంది. సుఖాసనం యొక్క ప్రయోజనాలు: నడుం నొప్పి, కీళ్ల నొప్పులను తగ్గించడంలో సహాయపడుతుంది. శరీరంలో రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. కింద కూర్చుని భోజనం చేసేటప్పుడు సుఖాసనంలో కూర్చోవడం జీర్ణక్రియకు మంచిదని చెబుతారు. మెదడును ప్రశాంతంగా ఉంచి ఏకాగ్రత, దృష్టిని పెంచుతుంది. ఒత్తిడి, ఆందోళనను తగ్గిస్తుంది. ఇక రెండవది పరివృత్త సుఖాసనం. పరివృత్త సుఖాసనం అనేది సుఖాసనంలో కూర్చొని చేసే ఒక మెలిక ఆసనం. పరివృత్త అంటే సంస్కృతంలో మెలిక తిరిగిన అనే అర్థం. పరివృత్త సుఖాసనం యొక్క ప్రయోజనాలు: మెలిక తిరగడం వల్ల శరీరంలోని వ్యర్థాలను బయటకు పంపడంలో సహాయపడుతుంది. అలాగే జీవక్రియను, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. వెన్నుముకను సాగదీసి దాని వశ్యతను మెరుగుపరుస్తుంది. వెనుక కండరాలను బలోపేతం చేస్తుంది. ఇక మూడవది బద్ధకోణాసనం. సంస్కృతంలో బద్ధ అంటే బంధించబడినది లేదా పట్టుకున్న అని, కోన అంటే కోణం లేదా ముక్కోణమని, ఆసనం అంటే భంగిమ అనే అర్థం. దీనిని బటర్ఫ్లై పోజ్ లేదా కోబ్లర్ పోజ్ అని కూడా పిలుస్తారు. దీని ప్రయోజనాలు: తుంటి, జననాంగ ప్రాంతంలో రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. తేలికపాటి సయాటికా నొప్పుల నుండి ఉపశమనం లభిస్తుంది. ఇక నాలుగవది బిడలాసనం. బిడలాసనం అనేది యోగాలో అత్యంత ప్రసిద్ధి చెందిన ఆసనం. దీనిని క్యాట్ పోజ్ అని కూడా పిలుస్తారు. బిడాల అంటే సంస్కృతంలో పిల్లి. పిల్లి తన శరీరాన్ని ఎలా సాగదీస్తుందో ఈ ఆసనంలో కూడా అదే విధంగా వెన్నుముకను వంచి నిటారుగా చేస్తాం. ఈ ఆసనం సాధారణంగా ఆవు భంగిమతో కలిపి చేయబడుతుంది.
అందుకే దీనిని క్యాట్ కౌ పోజ్ అని కూడా పిలుస్తారు. ప్రయోజనాలు: ఇది వెన్నుముకలోని ప్రతి భాగాన్ని ఉత్తేజపరుస్తుంది. వెన్నుముక ప్రాంతంలో శరీరమంతా రక్త ప్రసరణను పెంచుతుంది. శ్వాస అలాగే కదలికల మధ్య సమన్వయాన్ని పెంచుతుంది. ఇక తడాసనం. సంస్కృతంలో తడ అంటే కొండ, ఆసనం అంటే భంగిమ అని అర్థం. దీనిని మౌంటైన్ పోజ్ అని కూడా పిలుస్తారు. ఇది అన్ని నిలబడి చేసే ఆసనాలకు ఆధారం. తడాసనం శరీరంలోని ప్రతి భాగాన్ని సమలేఖనం చేయడానికి, స్థిరత్వాన్ని పెంపొందించడానికి కీలకమైనది. దీని ప్రయోజనాలు: శరీర భంగిమను గణనీయంగా మెరుగుపరుస్తుంది. వెన్నుముకను నిటారుగా ఉంచి వంగిపోయే అలవాటును తగ్గిస్తుంది. శరీరంలో స్థిరత్వాన్ని, సమతుల్యతను పెంచుతుంది. ఇది ఇతర ఆసనాలకు బలమైన పునాదిని ఏర్పరుస్తుంది. ఇక ఆరవది త్రికోణాసనం. దీనిని ట్రయాంగిల్ పోజ్ అని కూడా పిలుస్తారు. ఈ ఆసనం శరీరాన్ని పార్శ్వంగా సాగదీయడంపై దృష్టి సారిస్తుంది. కాళ్ళు, చేతులను బలోపేతం చేస్తుంది. దీని ప్రయోజనాలు: జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. తుంటి, గజ్జలు, తొడ కండరాలను అలాగే కాలిపిక్క కండరాలను బాగా సాగదీస్తుంది. వెన్నునొప్పి నుండి ఉపశమనం కలిగిస్తుంది. ఒత్తిడి, ఆందోళనను, సయాటికా నొప్పులను తగ్గిస్తుంది. ఇక చివరిది వృక్షాసనం. ఇది నిలబడి చేసే ఒక ముఖ్యమైన సమతుల్యత ఆసనం. దీనిని ట్రీ పోజ్ అని కూడా పిలుస్తారు. ఈ ఆసనం శారీరక, మానసిక సమతుల్యతను అలాగే ఏకాగ్రతను పెంపొందించడంపై దృష్టి సారిస్తుంది. ఇది చెట్టు తన వేర్లతో నేలను గట్టిగా పట్టుకొని నిలబడినట్లుగా స్థిరంగా, దృఢంగా ఉండడాన్ని సూచిస్తుంది. దీని ప్రయోజనాలు: శారీరక అలాగే మానసిక సమతుల్యతను గణనీయంగా మెరుగుపరుస్తుంది. ఇక శరీర స్థిరత్వాన్ని పెంచుతుంది. వెన్నుముకను పొడిగిస్తుంది. మంచి భంగిమను ప్రోత్సహిస్తుంది. మొత్తం కాలులో బలాన్ని పెంపొందిస్తుంది.